ఈ ప్రోడక్ట్ నేను meeshoలో ఆర్డర్ చేశాను. ఈ ప్రోడక్ట్ ఏంటంటే idli idlypannel అనమాట. సో డైమండ్ idly pannel. ఇది ఏంటంటే ఒక త్రీ త్రీ వచ్చాయన్నమాట. నెంబర్ ఆఫ్ త్రీ కనిపిస్తుంది కదా ఇక్కడ. సిక్స్ ఇడ్లీ ప్లేట్స్ వచ్చినాయి. అంటే సిక్స్ ఇడ్లీ ప్లేట్స్ అంటే సిక్స్ ఉంటాయి అన్నమాట రౌండ్లు. ప్లేట్స్ మాత్రమే త్రీ అనమాట. ఒక పాట్ వచ్చింది. సో ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ప్రమోషన్ కాదు, అలా అని మీషోలో ఏదైనా ప్రోడక్ట్ పేమెంట్ ద్వారా చేసేది కాదు. యాక్చువల్గా ఇది review కోసం చేస్తున్నాను అనమాట. సో అలాగే ఎవరైనా ఆన్లైన్లో బయటికి వెళ్ళి ఇడ్లీ కుక్కర్, idlypathra ఇలా కొనుక్కోలేని వారు ఉంటే ఆన్లైన్లో పెట్టుకోనికి ఇది review చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి సో ఇది review చేస్తున్నాను అనమాట. సో చూడండి ఎలా వచ్చింది. అంటే నాలాగా ఏదైనా మనం ప్రోడక్ట్ కొనాలి అని అనుకున్నప్పుడు review చూసే కదా, ఏ ప్రోడక్ట్ అయినా review చూసి కొనుక్కుంటాం కాబట్టి. సో మీకు కూడా నేను చేసిన నా ఛానల్లో ఈ review మీకు యూజ్ అవుతుంది అనేసి సో ఇలా ఈ ప్రోడక్ట్ అయితే review చేస్తున్నాను అనమాట. మొత్తం బయటికి తీస్తా ఫస్ట్ అయితే బాక్స్లో నుంచి. కనిపిస్తుందా? యాక్చువల్గా నేను ఈ మోడల్ ఎందుకు తీసుకున్నానంటే ఇది ఇలా వచ్చింది కదా, ట్రెడిషనల్గా ఉంటుంది. అందులో ఒకటి ఇలాంటి బాండీ అనేది ఇంట్లో ఒక్కటి కూడా లేదు ఈ మోడల్లో. సో బాగుందనేసి ఈ మోడల్లో తీసుకున్నాను అనమాట. సో idli plates అయితే ఇవి. ఇడ్లీ ఇవి కూడా రౌండ్స్ ఏం అంత చిన్నగా రాలేదు చూడండి, పెద్దగానే వచ్చినాయి. సో ఒక్క ప్లేట్లో త్రీ వచ్చాయి, సిక్స్ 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 రౌండ్స్ వచ్చాయన్నమాట. సిక్స్ ఇడ్లీస్ అవుతాయి ఒక్క ప్లేట్లో.
ఇది బయట
ఇంకా ఇది గట్టిగానే ఉంది, అంత స్టీల్ స్టీల్ తీసుకున్నాను, స్టెయిన్లెస్ అనమాట. ఇది ఇంకొకటి ఇడ్లీది సిక్స్ టూ, ఇది త్రీ అనమాట. త్రీ వచ్చాయి మొత్తం. ఇది ఇక్కడ ఉంది. యాక్చువల్గా ఇక్కడ సొట్ట పడ్డది, అయినా బాగుంది, చాలా స్టాండర్డ్గా ఉంది. అంటే ఇది అంత దూరం నుంచి వచ్చింది కాబట్టి కనీసం కొంచెమైనా వస్తుంది కదా, ఇలా సొట్ట వచ్చింది, పర్లేదు నాకైతే బాగుంది.
One
గట్టిగానే ఉంది. ఏంటంటే ఇక్కడి వరకు వాటర్ వస్తుంది అనమాట. ఇది step one, step two, step three. And ఇంకొకటి ఏంటంటే నేను idlypathra తీసుకునే వాళ్ళకి చెప్పేది ఏంటంటే మధ్యలో ఇలా స్టిక్ పట్టుకునేది ఉంది, మొత్తం ఇడ్లీస్ ఉంటాయి కదా, సో అది తీసుకోవద్దు. ఎందుకంటే అది స్క్రూ అనేది మధ్య మధ్యలో లూజ్ అయిపోతుంటుంది, హీట్ అవ్వడము, కూల్ అవ్వడము, ఈ మధ్యలో లూజ్ అయిపోయి ఇలా ఇలా ఊగుతూ ఉంటుంది. సో ఇలా అయితే మనకి ఈజీ కదా. నేను పెట్టి చూపిస్తా. ఓకే, సో ఇలా అయితే ఈజీ. మనం తీసుకునేటప్పుడు జస్ట్ ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. అందుకే నేను ఈ మోడల్ ప్రిఫర్ చేశాను అనమాట. సో తీసుకున్నది ఏదైనా మంచిగా ఉండాలనేసి ఇలా తీసుకున్నాను. మొత్తం ఎన్ని ఇడ్లీస్ అవుతాయి అంటే ఎయిటీన్ ఇడ్లీస్ అవుతాయి. ఎయిటీన్ ఇడ్లీస్ ఒక్కసారి ఒక రౌండ్కే ఎయిటీన్ ఇడ్లీస్ అవుతాయి. ఒక ప్లేట్కి సిక్స్ ఇడ్లీస్ వచ్చాయి. సో త్రీ ప్లేట్స్ వచ్చాయి. సో చూడడానికైతే చాలా పెద్దగా ఉంది. ఒకవేళ ఇఫ్ మనము ఏదైనా పర్సనల్గా కుక్ చేసుకోవాలి, ఏమైనా ఇలానే మనకు కొంచెం పెద్ద గిన్నె కావాలి లేదు అనుకునే టైంకి, సో మనం ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి తీసేసి కూడా ఇందులో కుక్ చేసుకోవచ్చు. అంత బాగుంది గిన్నె, అంత స్టాండర్డ్గా కూడా ఉందన్నమాట. సో టూ సైడ్స్గా యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాను. ఇంకా స్టీల్ మాత్రమే తీసుకోవడానికి రీజన్ ఏంటంటే రాతిండి పాత్రలో తినడం కంటే స్టీల్ పాత్రలో తినడం అనేది చాలా హెల్దీ అంట. సో అందుకే నేను ఈ స్టెయిన్లెస్ స్టీల్ idli idlypathra తీసుకున్నాను అనమాట. కంపెనీ వచ్చేసి డైమండ్. అండ్ ఎవరికన్నా ఇలా నాలాగా తీసుకోవాలి అని అనిపిస్తే సో నేను దాని ప్రోడక్ట్ నెంబర్ అనేది ఉంటుంది కదా, కోడ్, దాన్ని యాడ్ చేస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో చెక్ చేసుకోండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, ప్రమోషన్ కాదు, పేమెంట్ ప్రమోషన్ కాదు, ఏది కాదు, meesho promotion కాదు. జస్ట్ నేను నా అవసరం కోసం ఆర్డర్ పెట్టాను. సో ఎవరికైనా యూజ్ అవుతుంది idlypathra లేని వాళ్ళకి అనేసి సో మీకు దీన్ని రివ్యూగా చెప్తున్నాను. దీని reveiw నేనైతే చెప్పొచ్చు ఫోర్ ఫైవ్ స్టార్స్ ఇచ్చేయచ్చు. కాకపోతే కొంచెం ఇంకో గిన్నె వస్తే బాగుండని అనిపిస్తుంది, మనకు ఆశ ఎక్కువ ఉంటుంది కదా. సో ఇంకో గిన్నె వస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడ్డది నాకు. అంటే ఇక థౌజండ్ ఫిఫ్టీ వేసుకోండి, థౌజండ్ ఫార్టీ సిక్స్ రూపీస్ పడ్డది. థౌజండ్ ఫిఫ్టీ వేసుకోండి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది అనమాట. సో ఇంకో గిన్నె వచ్చి ఉంటే బాగుంటుంది, బట్ పర్లేదు, చాలా రీజనబుల్గా ఉంది. ఇప్పుడు బయట ఎక్కడ కూడా idlypathra అడిగితే థౌజండ్ బిలో అయితే ఎక్కడ లేదు. చిన్న పాత్ర కూడా చాలా కాస్ట్ ఉంది. నేను బయట అడిగి చూశాను. సో అందుకే ఆన్లైన్లో బెటర్ అనిపించేసి ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఈ reveiw మీకు ఎలా అనిపించింది అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు యూజ్ అనిపిస్తే ఇక నేను వాల్యుబుల్గా కొనుక్కునే ప్రతి ఐటెంని కూడా reveiw ద్వారా మీకు షేర్ చేస్తాను. సో ఇంకోటి నేనేం చెప్పేది ఏంటంటే, మనం ఏదైనా కొనేటప్పుడు ఖచ్చితంగా రివ్యూస్ చూసే తీసుకోవాలి. ఫస్ట్ తీసుకొని తర్వాత బాధపడకూడదు. సో అందుకే reveiw చూసి ఏ ప్రోడక్ట్ అయినా కొనండి. సో ఇంతే అనమాట ఈ వీడియో. బాయ్ అండి.